ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, పాస్కా రెండవ ఆదివార ధ్యానాంశానికి స్వాగతం. యోహాను సువార్త 20వ అధ్యాయము 19వ వచనం నుండి 31వ వచనం వరకు. అది ఆదివారము సాయం సమయము. యూదుల భయముచే శిష్యులు ఒకచోట తలుపులు మూసుకొని ఉండిరి. యేసు వచ్చి వారి మధ్య నిలబడి, మీకు శాంతి కలుగునుగాక అనెను. ఆ మాటలు చెప్పిన పిదప ఆయన వారికి తన చేతులను ప్రక్కను చూపగా ప్రభువును చూచి వారు ఆనందించిరి. యేసు మరలా వారితో, మీకు శాంతి కలుగునుగాక, నా తండ్రి నన్ను పంపినట్లు నేను మిమ్ము పంపుచున్నాను అని పలికెను. అట్ల పలికి ఆయన వారి మీద శ్వాస ఊది, పవిత్రాత్మను పొందుడు. ఎవరి పాపములనైనను మీరు క్షమించిన ఎడల అవి క్షమింపబడును. మీరు ఎవరి పాపములైనను క్షమింపని ఎడల అవి క్షమింపబడవు అని చెప్పెను. యేసు వచ్చినప్పుడు పన్నిద్దరిలో ఒకడగు దిదీము అనబడు తోమా శిష్యులతో లేకుండెను. తక్కిన శిష్యులు అతనితో, మేము ప్రభువును చూచితిమి అని చెప్పిరి. అందుకతడు, నేను ఆయన చేతులలోని చీలల గంట్లు చూచి అందు నా వ్రేలు పెట్టి ఆయన ప్రక్కలో నా చేయి ఉంచిననే తప్ప విశ్వసింపను అనెను. 8 దినములకు పిమ్మట ఆయన శిష్యులు మరలా ఇంటి లోపల ఉండిరి. తోమా సహితము వారితో ఉండెను. మూసిన తలుపులు మూసినట్లు ఉండగానే యేసు వచ్చి వారి మధ్య నిలబడి, మీకు శాంతి కలుగునుగాక అనెను. అప్పుడు యేసు వారితో, నీ వ్రేలు ఇక్కడ ఉంచుము, నా చేతులు చూడుము, నీ చేయి చాచి నా ప్రక్కలో ఉంచుము, అవిశ్వాసివి కాక విశ్వాసువయుండుము అని చెప్పెను. అప్పుడు తోమా, నా ప్రభువా, నా దేవా అని పలికెను. నీవు విశ్వసించినది నన్ను చూచుట వలన కదా, చూడకయే నన్ను విశ్వసించువారు ధన్యులు అని యేసు పలికెను. యేసు మరెన్నియో సూచక క్రియలు శిష్యుల ఎదుట చేసెను. అవన్నీయు ఈ గ్రంథమున వ్రాయబడలేదు. యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని విశ్వసించుటకును, ఆ విశ్వాసము ద్వారా ఆయన నామమున మీరు జీవము పొందుటకును ఇవి వ్రాయబడినవి.
ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, గత వారం పాస్కా పండుగ పరమ రహస్యాన్ని మనము ధ్యానించి కొనియాడి ఉన్నాం. అయితే అంతటితో అంతా ముగిసిపోలేదు. ఇక శ్రీసభ ఆ ఉత్థానమైన క్రీస్తు ప్రభావాన్ని మనకు తెలియచేస్తుంది. ఆయన శిష్యుల్లో కలిగిన మార్పు, ఆ శిష్యుల ద్వారా జరిగిన అద్భుత సంఘటనలు, ప్రజల్లో రూపొందిన నూతనత్వం మొదలైన విషయాలు మనము తెలుసుకోవాలి. ఈ పాస్కా పండుగ జరుపుకున్న తర్వాత మనము ఒక ప్రత్యేక బాధ్యతను స్వీకరిస్తున్నాం. అపోస్తలుల వలె మనము కూడా ఉత్థానుడైన క్రీస్తుతో పాటు ఈ లోకాన్ని మరలా సృష్టించాలి. ఈ దినం పరిశుద్ధ గ్రంథ పఠనాలు ఈ విషయాల్ని మనకు తెలియచేస్తున్నాయి. ఆదిలో దేవుడు తన శ్వాసను ఊది మనుషుని సృష్టించాడు. అప్పుడు దేవుడైన యావే నేలమట్టి కొంత తీసుకొని దాని నుండి మానవుని చేసెను. అతని ముక్కు రంధ్రములో ప్రాణవాయువును ఊదెను. మానవుడు జీవం పొందాడు. ఆదికాండము 2వ అధ్యాయము 7వ వచనము. ఇది మొదటి సృష్టి అయితే ఈ ఆదిమ సృష్టిలో మానవుని పాపం వలన కళంకము ఏర్పడ్డది. శాంతి సమాధానాలు నశించాయి. దేవునికి మానవునికి మధ్య ఉన్న సంబంధము తెగిపోయింది. దేవునికి దూరమైన మానవునికి క్రీస్తు ఇప్పుడు మరలా దగ్గరకు చేరుస్తున్నాడు. ఉత్థానుడైన క్రీస్తు ఈరోజు సువార్త పట్టణములో మరలా మానవునిపై తన శ్వాసను ఊది నూతన సృష్టిని, నూతన మానవుని రూపొందిస్తున్నారు. అది ఆదివారము సాయం సమయము. యూదుల భయముచే శిష్యులు ఒకచోట తలుపులు మూసుకొని ఉండిరి. యేసు వచ్చి వారి మధ్య నిలబడి, మీకు శాంతి కలుగునుగాక, నా తండ్రి నన్ను పంపినట్లు నేను మిమ్ము పంపుచున్నాను అని పలికెను. అట్లు పలికి ఆయన వారి మీద శ్వాస ఊది, పవిత్రాత్మను పొందుడు. మీరు ఎవరి పాపములను క్షమింతురో అవి క్షమింపబడును, మీరు ఎవరి పాపములు క్షమింపరో అవి క్షమింపబడవు అని చెప్పారు. యోహాను సువార్త 20వ అధ్యాయము 19వ వచనం నుండి 23వ వచనం వరకు. ఆదిలో మానవుడు కోల్పోయిన శాంతిని ఇప్పుడు క్రీస్తు తన శిష్యులకు ప్రసాదిస్తున్నారు.
ఈ శాంతిని శిష్యులు ప్రజలందరికీ అందజేయాలి. యేసు వారిపై తన శ్వాస ఊది పవిత్రాత్మను వసగటం వలన వారిలో రూపాంతరం కలిగింది. నూతన సృష్టి ఏర్పడింది. పవిత్రాత్మ మన సమాధానకర్త. ఆ ఆత్మ ఇక మనందరినీ ఏకం చేసి మనలో శాంతి సమాధానాలను నెలకొల్పుతారు. దేవునికి మనకు మధ్య సన్నిహిత సంబంధాన్ని పెంపొందిస్తారు. ఆ పవిత్రాత్మ శ్రీసభను క్రీస్తు రెండవ రాకడ వరకు నడిపిస్తాడు. అనుదినము మన మధ్య నివసిస్తూ మనకు సహకరిస్తారు. ఈ దినం సువార్త పట్టణంలో యేసు తన శిష్యులకు పాప క్షమాపణ అధికారాన్ని ఇస్తున్నారు. మీరు ఎవరి పాపములను క్షమింతురో అవి క్షమింపబడును, మీరు ఎవరి పాపములను క్షమింపరో అవి క్షమింపబడవు అని పలికారు. ఈ పాప క్షమాపణ అధికారాన్ని ఇవ్వటంలో ఒక ప్రత్యేక అర్థముంది. యేసు తన మరణ ఉత్థానాల ద్వారా దుష్టశక్తిని, పాపశక్తిని జయించారు. అయితే ఆ విజయాన్ని ప్రజలంతా సొంతం చేసుకున్నప్పుడే దుష్టశక్తి మానవ జీవితాన్ని నుండి సంపూర్ణంగా విచ్ఛిన్నమైపోతుంది. అనగా క్రీస్తు వలె మనలో ప్రతి ఒక్కడూ సైతానుపై పోరాటం చేసి నూతన సృష్టిని ఏర్పాటు చేయాలి. అయితే ఈ కార్యము ఉత్థానుడైన క్రీస్తు శక్తితో మనకు సాధ్యమవుతుంది. ఆయన దుష్టశక్తిని జయించి మనకు తన శక్తిని ప్రసాదిస్తున్నారు. యేసు శిష్యులకు పాప క్షమాపణ శక్తిని వసుకుతున్నారంటే ఆయన వారి ద్వారా పాపాన్ని, సైతాను ప్రభావాన్ని విచ్ఛిన్నం చేస్తున్నాడని మనం అర్థం చేసుకోవాలి. ప్రియ మిత్రులారా, సైతాను పాపము ద్వారా, రోగముల ద్వారా, అనర్థాల ద్వారా మానవులను అంటిపెట్టుకుని ఉంటుంది. వ్యాధి నిర్మూలన జరిగినప్పుడల్లా సైతానును కొంతవరకు ప్రారద్రోలుతున్నాం. ఈ దినం మొదటి పట్టణంలో అపోస్తలులు అనేక అద్భుత కార్యాల ద్వారా వ్యాధిగ్రస్తులను స్వస్థులు చేయటాన్ని గూర్చి వింటున్నాం. అపోస్తుల కార్యాలు 5వ అధ్యాయము 12వ వచనం నుండి 16వ వచనం వరకు. అనగా ఉత్థానుడైన క్రీస్తు శక్తిని ఆ శిష్యులు పొంది సైతానును పారద్రోలుతున్నారు. సజీవుడై లేచిన క్రీస్తు వారిలో నుండి వారి ద్వారా దుష్టశక్తిని విచ్ఛిన్నం చేస్తూ కొత్త సృష్టిని సృష్టిస్తున్నారు. ఆనాడు అపోస్తుల మధ్య సజీవుడైన క్రీస్తు ఉన్నట్లే ఇప్పుడు మన మధ్య కూడా ఆయన జీవిస్తున్నాడు.
అపోస్తలులు అద్భుత క్రియల ద్వారా క్రీస్తు విజయములో పాలు పంచుకుంటున్నారు. అయితే ఈనాడు మనం మరో విధముగా సైతాను శక్తిని పోగొట్టాలి. అయితే ఈనాడు మనం మరొక విధముగా సైతాను శక్తిని పోగొట్టాలి. ఈ నవీన యుగములో దుష్టాత్మ మనలను అంతరంగికముగా ఎక్కువగా పీడిస్తుంది. మానసిక బాధలు, సంబంధ బాంధవ్యాలలో మనస్పర్ధలు, ఆంతరంగిక ఆవేదనలు, నిరాశలు ఎక్కువైపోయాయి. క్రీస్తు శిష్యులమైన మన ద్వారా ఆయన ఈ రంగములో సైతానుపై దాడి జరపదలిచాడు. మనం ఇతరుల యెడల సానుభూతి కలిగి సహకారంతో వ్యవహరిస్తే మనం ఉత్థాన జీవితం జీవిస్తున్నామని గుర్తు. అపోస్తలుల బోధనల ద్వారా, అద్భుత క్రియల ద్వారా, సత్ప్రవర్తన ద్వారా ఇతరులు క్రీస్తును గుర్తించగలరు. అట్లే మన సలహా, సహకారం, ఓదార్పు, సోదర ప్రేమ, మంచి నడవడిక మొదలైన పనుల ద్వారా ఇతరులు క్రీస్తును గుర్తించగలుగుతారు. అట్టి క్రియల ద్వారా క్రీస్తు విజయములో మనము పాలు పంచుకొని సైతానును పారద్రోలి నవ్య సృష్టిని, నవీన సంఘాలను నిర్మించుకోవాలి. ప్రియా మిత్రులారా, అపోస్తులలో ఒకడైన తోమా యేసు ప్రభుని ప్రప్రథమగా నమ్మలేదు. నేను ఆయన చేతులలోని చీరల గంటలు చూచి అందు నా వ్రేలి పెట్టి ఆయన ప్రక్కలో నా చేయి ఉంచిననే తప్ప విశ్వసింపను అని తోమా పలికాడు. 8 దినముల తర్వాత యేసు మరలా శిష్యులకు కనిపించి తోమాతో, నీ వ్రేలు ఇక్కడ ఉంచుము, నా చేతులు చూడుము, నీ చేయి చాచి నా ప్రక్కలో ఉంచుము, అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండుము అని చెప్పారు. అప్పుడు తోమా, నా ప్రభు, నా దేవా అని పలికాడు. అంతటా యేసు, నీవు విశ్వసించినది నన్ను చూచుట వలన కదా, చూడక నన్ను విశ్వసించువారు ధన్యులు అని పలికారు. యోహాను సువార్త 20వ అధ్యాయము 24వ వచనం నుండి 29వ వచనం వరకు. యేసు భౌతిక జీవితం ముగిసింది. ఆయన ఈ ప్రపంచాన్ని భౌతికంగా వీడిపోయినా ఆధ్యాత్మికంగా ఆయన తన జీవితాన్ని మన మధ్య ఇంకా జీవిస్తూనే ఉన్నారు. ఆ కాలంలో ఆయన్ని ప్రజలు భౌతికంగా చూడగలిగారు. ఇప్పుడు మనం ఆయన్ని ఆధ్యాత్మిక దృష్టితో చూడాలి. అనగా ఆయన శ్రీసభలో సజీవుడై జీవిస్తున్నాడని అనేక విధాల, ముఖ్యముగా దివ్య సంస్కారాల ద్వారా ఆయన మనకు సన్నిహితంగా ఉన్నాడని మనము విశ్వసించాలి.
విశ్వాసముతో ఆయన స్వీకరించి కొత్త సృష్టి కార్యక్రమాన్ని మనము కొనసాగించాలి. ఆ విశ్వాసంతోనే మనము ఆయనకు సాక్షులై నిలవాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రార్థన చేసుకుందాం. ప్రేమకు శాంతికి నిలయమైన సర్వేశ్వర, దయగల దేవ, ఈరోజు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందులకు నీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ప్రభువా, మేము ఎల్లవేళలా ఉత్థాన క్రైస్తవుల వలె జీవించే గొప్ప విశ్వాసాన్ని, మనస్సును మాకు దయచేయండి. ప్రభువా, నీ ఆత్మశక్తిని మాకు దయచేయండి. నీ పవిత్రాత్మ వరాలను మాకు కుమ్మరించమని ప్రార్థన చేయుచున్నాం. ప్రభు, ఈ రోజున ప్రార్థన చేస్తున్న వారిలో ఎవరైతే శాంతి లేక, సమాధానం లేక జీవిస్తున్నారో అటువంటి వారికి నీ శాంతిని ప్రసాదించమని వేడుకుంటున్నాం. ప్రార్థన చేస్తున్న వారిలో ఎవరైతే ఆరోగ్యము లేక స్వస్థత కోసం ప్రార్థన చేయుచున్నారో అటువంటి వారందరినీ కూడా తాకి స్వస్థపరచమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.